హైదరాబాద్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులకి లుకౌట్ నోటీసులు ఇచ్చారు. మరొక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. ప్రణీత్రావు ట్యాపింగ్ కేసులో ముగ్గురు నిందితులకి కూడా లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ముగ్గురికి పోలీసులు జారీ చేశారు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, తర్వాత మీడియా ఛానల్ ఎండీ శ్రవణ్ పైన కూడా లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. వీళ్ళు కేసు నమోదైన వెంటనే యూఎస్కి వెళ్ళిపోయినట్టుగా ప్రభాకర్ రావును, రాధాకృష్ణ ఇద్దరు కూడా యూఎస్కి వెళ్ళిపోయినట్టుగా గుర్తించారు. చెన్నై నుంచి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్లు నుంచి వెళ్ళినట్టుగా గుర్తించారు. ఇద్దరు కూడా ప్రస్తుతం అమెరికాలో ఉన్నట్టుగా, ఎవరు ప్రభాకర్ రావు అండ్ రాధాకిషన్ ఇద్దరు కూడా అమెరికాలో ఉన్నట్లుగా పోలీసులు గుర్తిస్తున్నారు. ఇక మీడియా ఛానల్ ఎండి శ్రవణ్ మాత్రం లండన్ పారిపోయాడని చెప్పేసి అంటున్నారు. కొంతమంది నైజీరియాలో ఉన్నాడని చెప్పి కొంతమంది అంటున్నారు. పోలీసులు మాత్రం లండన్లో ఉన్నాడని చెప్పి భావిస్తున్నారు. ప్రభాకర్ రావు, రాధాకృష్ణ ఇళ్లలో పోలీసులు ఇప్పటికే సోదాలు నిర్వహించారు. తర్వాత న్యూస్ ఛానల్ ఆఫీస్లో కూడా సెర్చింగ్ అనేది చేశారు. వీళ్ళు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నింటి కూడా అలర్ట్ చేశారు పోలీసులు, లుకౌట్ నోటీసులు జారీ చేసి. వీళ్ళందరూ కూడా విదేశాల్లో తలదాచుకున్నట్టుగా భావిస్తున్నారు. గతంలో ఎస్ఐబిలో పనిచేసినటువంటి 9 మందికి కూడా నోటీసులు అనేవి ఇచ్చారు. ఒక న్యూస్ మీడియా సంస్థ నిర్వాహకుడైనటువంటి శ్రవణ్ రావు వేరే ఆయన కూడా తలదాచుకున్నట్టు బయటకు ఏం చేయాలంటే ఆయన ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్లనే ప్రణీత్రావు ట్యాపింగ్ చేసినట్టు తెలియడంతో ఆయన ఇంట్లో కూడా ఇది చేసి సోదాలు చేసి కీలక పత్రాలని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చెన్నైలోని ఓ పవర్ కంపెనీ పత్రాలు కూడా శ్రవణ్ ఇంట్లో ఉన్నట్టు గుర్తించారు. తర్వాత రాంపల్లికి చెందినటువంటి ఓ స్కూలు దస్తావేజులు కూడా లభించినాయి అంటున్నారు. 2 ల్యాప్టాప్లు, 4 ట్యాబ్లు, 5 పెన్ డ్రైవ్లు, ఒక హార్డ్ డిస్క్ కూడా శ్రవణ్ ఇంట్లో నుంచి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రణీత్రావు ఫోన్ ట్యాపింగు సొంత నిర్ణయంతో జరిగింది కాదు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక కీలకంగా వ్యవహరించినటువంటి నేతలు కొందరు ఈ ట్యాపింగ్కి పాల్పడినట్లుగా తెలుస్తోంది. వీటన్నిటిని కూడా ఇజ్రాయెల్ నుంచి తెప్పించారని చెప్పేసి అంటున్నారు. వ్యాపారుల ఫోన్లు కూడా దాదాపు ఒక 30 మంది నుంచి 50 మంది దాకా ఫోన్లను కూడా వాళ్ళు ట్యాప్ చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ముగ్గురికి ఫోన్ ట్యాపింగ్ కేసులో ముగ్గురు నిందితులకు కూడా ఈ కేసులు మన లుకౌట్ నోటీసులు అయితే జారీ అయ్యాయి. అన్ని అంతర్జాతీయ విమానాశ్రయాలలో కూడా వీళ్ళని అలర్ట్ చేశారు. వీళ్ళు ఎక్కడ ప్రయాణించకుండా వీళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళని చేశారు. ఇది బ్రేకింగ్ న్యూస్, ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి రెండో బ్రేకింగ్ న్యూస్.